అమర్ ఆరు అస్థికలు గంగలో కలపడానికి పంతులు గారిని పిలిపించి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాడు. బాగి ఆరు ఎక్కడా కనపడట్లేదు అని బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు బాబు ఆ అస్థికలు తీసుకుని గంగలో కలుపు అని చెప్పేసరికి అమర్ అస్థికలు పట్టుకుని ఆరు ఫోటో వంక చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇక ఆరు గుప్తా గారి ఉంగరం సహాయంతో అంజులోకి తన ఆత్మ దూరిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అంజు అక్కడికి వచ్చిన గోర చెంబా దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంజు అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే అమ్మో ఆకాష్ వాళ్ళు అంజు ఎటు వెళ్తుంది అని తన వెనకాలే వస్తూ ఉంటారు. నేరుగా అంజు గోర చెంబ ఉన్న దగ్గరికి వెళ్తుంది. అంజు అలా వచ్చేసరికి ఇద్దరు కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. అక్కడ ఉన్నవి అస్థికలు కాదని నాకు తెలుసు, అక్కడ ఉంది చితాభస్మం, మీరే వాటిని దొంగిలించారు అని అంజు చెప్పేసరికి చెంబ గోర ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అంజు వాళ్ళ మీద మీదికి వెళ్తూ ఉంటే వాళ్ళు చాలా షాక్ అవుతూ ఇదేంటి ఆరు ఆత్మ ఇందులో దూరిపోయిందా అని మనసులో అనుకుంటూ ఉంటారు. ముందుగా అంజు ఇక చెంబాను గొంతు పట్టుకొని ఇలా పిసుకుతూ ఉంటుంది. తనని నేలకేసి కొడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఘోరాన్ని కూడా ఇక రెండు చెంపలు వాయించి ఘోరాన్ని కూడా భయపెట్టేసరికి ఇక ఘోర భయపడిపోతూ ఉంటాడు. మర్యాదగా అస్థికలు నాకు ఇవ్వు అని అంజులో ఉన్న ఆరు ఆత్మ అడుగుతూ ఉంటుంది. ఘోర భయపడిపోయి తన దగ్గర ఉన్న ఆరు అస్థికలను అంజుకి ఇచ్చేస్తూ ఉంటాడు. ఇక అంజు ఆ అస్థికలు తీసుకుని అమర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.